Hello friends, welcome to our channel. Good morning to all. Non stop breaking న్యూస్కి స్వాగతం. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, వీలైనంతగా వీడియో అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. డైలీ మీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో మీకు అందించడం అయితే జరుగుతుంది. లేట్ చేయకుండా వివరాలను వెళ్ళిపోయినట్లయితే పెన్షనర్లకు గుడ్ న్యూస్, 15 ఏళ్ళు రద్దు అనేది ఒకటి మనకు కీలకమైన వార్త అయితే రావడం జరిగింది. పెన్షన్ ఉద్దేశించి రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ ప్రయోజనాలకు నష్టం వాటిల్లకూడదని అభిప్రాయపడింది. ఆ ఖాళీ సమయాన్ని కూడా పెన్షన్ లెక్కింపు పరిగణలోకి తీసుకోవాలని అయితే స్పష్టం చేసింది. దీని ద్వారా ఎవరైతే 60 సంవత్సరాల సర్వీసు గాను పూర్తి పెన్షన్ ప్రయోజనాలు పొందుతారని అయితే పేర్కొంది. అయితే దీనికి సంబంధించి చూసుకున్న సర్వీస్ అంతరాయాన్ని సర్వీస్ బ్రేక్ కింద మనం పరిగణలోకి తీసుకోవచ్చు. పెన్షన్ ప్రయోజనాల కోసం పరిగణలోకి తీసుకోవాలని వారి సర్వీస్ను నిరంతరంగానే భావించి ధర్మాసనం అయితే స్పష్టంగా తెలియజేయడం జరిగింది. పనిచేయని ఆ కాలాన్ని కూడా పూర్తిగా కంప్లీట్ వారి యొక్క శాలరీని ఇచ్చే విధంగా అయితే ప్రభుత్వం అయితే వెసులుబాటు అయితే కల్పించడం అయితే జరిగింది. అయితే ఈ యొక్క పీరియడ్ అనేది దాదాపు 15 సంవత్సరాల వరకు పెన్షన్లకు రద్దు చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని ప్రాథమిక సమాచారం. ఇది ఇలా చూసుకున్నట్లయితే దాదాపు మనకు సుప్రీంకోర్టు అయితే ఈ విధంగా అయితే తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. ఈ కోర్టును ఇష్యూడ్ నోటీస్ సంబంధించి 18 సంవత్సరాలకు సంబంధించి 15 సంవత్సరాలు వెళుతున్న వారికి అందరూ కూడా రద్దు చేసే అవకాశాలు కనిపిస్తుంది.